ఈరోజు మా ఆయన కోసం డిఐవై చేస్తున్నాను. తనకి నా డిఐవైస్తో ఒక హెల్ప్ అయితే కావాలి అని అడిగారు. మన కాంటెంట్ క్రియేషన్కి ఏదైనా కంటెంటే కదా, సో అందుకే వీడియో కూడా షూట్ చేసుకుంటున్నాను. మెయిన్గా మా హస్బెండ్కి ఇలాగ ప్లాంట్ విజిట్కి ఎవరో పెద్ద సార్ వస్తున్నారని చెప్పారు. తనకి ఏదైనా Handmade gift అయితే బాగుంటది కదా, యూజువల్గా బొకేస్ ఇవన్నీ కాకుండా అని అనేసరికి ఇంకా ఎలాగో నవరాత్రి స్పెషల్ కదా, దాంతోనే వాల్ హ్యాంగింగ్ చేద్దాం అనిపించి ఎండిఎఫ్ బోర్డ్ నేను తీసుకొని వచ్చి సో సింపుల్ పెయింటింగ్ లా కాకుండా క్లే కూడా యూస్ చేసి ఇలా 3D effect లో చేశాను. ఇటు సైడ్ ఎక్కువగా మరాఠీ హిందీయే కదా, సో అందుకనే నేను హిందీలో మా వచ్చి అండ్ పక్క నుంచి అమ్మవారి ఫేస్ వచ్చేటట్టు ఈ ఇమేజ్ అయితే చూస్ చేసుకున్నాను. ఐడియాస్ ఎతకడం ఒక టాస్క్ అంటే దాని ఎగ్జిక్యూషన్ ఇంకో పెద్ద టాస్క్. సో ఫైనల్ గా ఇలా టర్న్ అవుట్ చేశాను. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ మా హస్బెండ్ దగ్గర ఎంత ప్రైస్ తీసుకోమంటారు ఈ ఆర్ట్ కి కామెంట్ చేయండి. నచ్చితే ఎలా ఉందో చెప్పేయండి.